అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో ఉపాధ్యక్షురాలు kamala harris ప్రచారంలో దూకుడు పెంచారు. ఆమెకు ఒబామా దంపతులు మద్దతు పలికారు. దీంతో పార్టీ అధ్యక్ష అభ్యర్థిగా దాదాపు కమల ఖాయమైనట్టే. హ్యారిస్ మద్దతుదారుల జాబితాలో సంపన్నులు, క్రీడాకారులు, హాలీవుడ్ స్టార్స్ చేరుతున్నారు. అయితే తాజాగా kamala harris చేసిన పనికి మాజీ అధ్యక్షుడు, రిపబ్లికన్ అధ్యక్ష అభ్యర్థి ట్రంప్కు కలవరాన్ని కలిగించింది. పైగా ఉపాధ్యక్ష అభ్యర్థి జేడీ వాన్స్ పాత వీడియో ఇప్పుడు రిపబ్లికన్లను టెన్షన్ పెడుతోంది. దీనికి తోడు kamala harris అనుసరిస్తున్న వ్యూహాలకు మంచి స్పందన వస్తోంది. ప్రధానంగా ఉపాధ్యక్షురాలు వేసిన రెండు ప్లాన్ల దెబ్బతో ట్రంప్ ఆఖరికి డిబేట్కు కూడా వచ్చేందుకు భయం పట్టుకుందట. అసలు ట్రంప్ ఎందుకు భయపడుతున్నారు? kamala harris వ్యూహాలు ఎలా ఉన్నాయి? Watch story.
Harris అంటే ట్రంప్కు భయం మొదలైందా? జెన్ జీని kamala harris ఆకట్టుకుంటారా? గాజా యుద్ధంపై kamala harris నిర్ణయం ఏంటి? పరిణామాలు అనేవి చాలా విచిత్రమైనవి. ఆ పరిణామాలు అనుకూలంగా ఉంటే ఇక తిరిగే ఉండదు. మనకు కనిపించకుండా జరిగే ఈ పరిణామాలు అనుకూలంగా లేకపోతే మాత్రం దారుణాలను ఎదుర్కోవాల్సిందే. పరిణామాల మార్పు విషయాన్ని సరిగ్గా తెలుసుకోవాలంటే అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ని చూస్తే స్పష్టంగా తెలుస్తుంది. పెన్సిల్వేనియా సభలో ట్రంప్పై హత్యాయత్నం జరిగింది. దీంతో పరిణామాలు ఒక్కసారిగా మారిపోయాయి. అప్పటి వరకు ట్రంప్పై ఉన్న వ్యతిరేకత పోయింది. ఉన్నట్టుండి అమెరికన్లకు ట్రంప్ హీరోగా మారిపోయారు. దేశంలోని చాలామంది ట్రంప్ వైపు చూశారు. ఇక అధ్యక్ష ఎన్నికల్లో ట్రంప్కు తిరుగులేదని రాజకీయ విశ్లేషకులు సైతం భావించారు. రిపబ్లికన్ల సభతో ట్రంప్ అధ్యక్షుడైనంత సంబరపడిపోయారు. కానీ ఈ పరిణామాలు ఉన్నట్టుండి మారిపోయాయి. అందుకు కారణం ప్రస్తుత మాజీ అధ్యక్షుడు జో బైడెన్ ఎన్నికల నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించాడు. దీంతో ట్రంప్కి అప్పటి వరకు వచ్చిన పాపులారిటీ ఒక్కసారిగా పడిపోయింది. అందుకారణం రేసులోకి ఉపాధ్యక్షురాలు ఎంట్రీ ఇవ్వటమే. ఇప్పుడు kamala harris రాకతో డెమోక్రాట్లలో ఉత్సాహం రెట్టింపైంది. పెద్ద ఎత్తున ప్రజలు ఆమెకు మద్దతు పలుకుతున్నారు. తాజాగా ఒబామా దంపతులు కూడా kamala harris అభ్యర్థిత్వానికి మద్దతు ఇచ్చారు. తమ స్నేహితురాలు కమలా హ్యారిస్కి తాను, మిచెల్ కొద్ది రోజుల క్రితం ఫోన్ చేశామని ఒబామా తెలిపారు. ఆమె అధ్యక్షురాలవుతానని తాము భావిస్తున్నట్టు తెలిపారు. తమ మద్దతు ఆమెకు ఉంటుందని వెల్లడించారు. నవంబర్ 5న జరిగే అధ్యక్ష ఎన్నికల్లో కమల గెలవడానికి ఏమైనా చేస్తామని ఒబామా తెలిపారు. ప్రజలు కూడా తమతో చేరుతారని ఆశిస్తున్నట్టు మాజీ అధ్యక్షుడు చెప్పారు. కమలా హ్యారిస్తో జరిగిన ఫోన్ సంభాషణ వీడియోను ఒబామా షేర్ చేశారు. ఒబామా దంపతులతో పాటు పలువురు kamala harris వెంట క్యూ కడుతున్నారు. కమలకు బాస్కెట్బాల్ స్టార్ స్టీఫెన్ కర్రీ మద్దతు పలికారు. ప్రస్తుతం ఆయన పారిస్ ఒలింపిక్ గేమ్స్లో పాల్గొంటున్నాడు. అలాగే హాలీవుడ్ నటుడు జార్జ్ క్లూనీ కూడా ఆ జాబితాలో చేరారు. క్లూనీ కీలకమైన డెమోక్రటిక్ దాత.
అతడే తొలిసారి బహిరంగంగా జో బైడెన్ను విమర్శించారు. అదే బైడెన్ నిష్క్రమణకు బాటలు వేసింది. కమలకు మద్దతు పలుకుతున్న జాబితాలో కొందరు బిలియనీర్లు కూడా ఉన్నారు. నెట్ఫ్లిక్స్ సహా వ్యవస్థాపకుడు రీడ్ హేస్టింగ్, లింక్డ్ఇన్ సహ వ్యవస్థాపకుడు రీడ్ హాఫ్మన్, మైక్రోసాఫ్ట్ సహ వ్యవస్థాపకుడు మెలిండా గేట్స్ వంటి వారు ఇప్పుడు కమలా హ్యారిస్కు మద్దతు పలుకుతున్నారు. అయితే దీనిపై మాజీ అధ్యక్షుడు ట్రంప్ ఎలా స్పందించారు? నిజం చెప్పాలంటే ట్రంప్ కంగారు పడ్డాడు. ప్రస్తుతం కమలా హ్యారిస్ కంటే ట్రంప్ వెనకబడినట్టు సర్వేలు చెబుతున్నాయి. దీంతో ట్రంప్ చర్చను రద్దు చేసుకోవాలని యోచిస్తున్నట్టు తెలుస్తోంది. అధ్యక్షుడు బైడెన్తో రెండు చర్చలకు ట్రంప్ అంగీకరించాడు. అప్పటికే మొదటి చర్చ ముగిసింది. ఈ చర్చతోనే బైడెన్కు పరిస్థితులు అడ్డం తిరిగాయి. రెండో చర్చ సెప్టెంబర్ 10న నిర్వహించాల్సి ఉంది. కానీ ట్రంప్ బృందం దాదాపు ఈ చర్చను నిలిపేసేందుకు యత్నిస్తోంది. ముందు డెమోక్రాట్లు తమ అభ్యర్థిని ఎన్నుకోమనండి అంటూ తప్పించుకుంటున్నారు. అభ్యర్థిని నిర్ణయిస్తే చర్చకు తేదీలను నిర్ణయిస్తామంటున్నారు. ఇక్కడ రిపబ్లికన్లకు ఇబ్బందికర పరిణామాలు ఎదురవుతున్నాయి. kamala harris దూకుడుతో రిపబ్లికన్లు ఆందోళనకు గురవుతున్నారు. ట్రంప్ పోటీ నుంచి పారిపోయారని ఉపాధ్యక్షురాలు ఆరోపించారు. డొనాల్డ్ ట్రంప్తో తాను చర్చకు సిద్ధమని kamala harris చెప్పారు. కానీ ట్రంప్ మాత్రం వెనకడుగు వేస్తున్నట్టు కనిపిస్తోందని ఆమె విమర్శించారు. ట్రంప్ చర్చకు అంగీకరించకపోవటం విచిత్రమైన విషయం. పరిణామాలు ఊహించని రీతిలో మారిపోయాయి. నిజానికి జో బైడెన్ విషయంలో రిపబ్లికన్లు తమ వ్యూహాలను రూపొందించుకున్నారు. కానీ ఉన్నట్టుండి kamala harris రావటంతో ఇప్పుడు వారికి అది అవుట్ ఆఫ్ సిలబస్గా మారింది. అన్ని చోట్ల వారి వ్యూహం బెడిసికొడుతోంది. జాత్యహంకారం, స్త్రీ ద్వేషంతో పాటు పలు సమస్యలపై రిపబ్లికన్లు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు కలకలాన్ని సృష్టిస్తున్నాయి. ప్రధానంగా Trump running mate JD Vance ఇప్పుడు వివాదంలో చిక్కుకున్నారు. జేడీ వాన్స్ పాత వీడియో ఒకటి ఇప్పుడు వైరల్ అవుతోంది. ఓ ఇంటర్వ్యూలో kamala harris గురించి మాట్లాడుతూ పిల్లలు లేనివారు కూడా దేశ భవిష్యత్తును నియంత్రించడం ఏంటంటూ విమర్శించారు. ఎప్పుడో జేడీ వాన్స్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వివాదం రేపుతున్నాయి. కమలా హ్యారిస్కు పెద్ద ఎత్తున మహిళలు అండగా నిలుస్తున్నారు. Famous pop singer Taylor Swift అభిమానులు కూడా ఇప్పుడు కమలా హ్యారిస్కు మద్దతు ఇస్తున్నారు. అందుకు కారణముంది. టేలర్ స్విఫ్ట్కి కూడా సంతానం లేదు. ఆమెకు 3 పిల్లులున్నాయి. అందుకే స్విఫ్టీలు ప్రతీకారం కోసం రెడీ అయ్యారు. టేలర్ స్విఫ్ట్ అభిమానుల్ని స్విఫ్టీలు అంటారు. ఇప్పుడు ఈ వివాదం జేడీ వాన్స్ స్పందించే తీరుపై ఆధారపడి ఉంటుంది. అతడు కమలా హ్యారిస్కు క్షమాపణ చెప్తే కొంత రిపబ్లికన్లకు మేలు జరుగుతుంది. అలా చేయకపోతే మరింత నష్టాన్ని రిపబ్లికన్లు మూటగట్టుకోవాల్సిందే. 2 వారాల క్రితం జేడీ వాన్స్కి ప్రజల్లో అద్భుతమైన మద్దతు లభించింది.
ట్రంప్ గెలుపునకు మరో పిల్లర్గా వాన్స్ మారారు. కానీ ఇప్పుడు పరిణామాలు పూర్తిగా మారిపోయాయి. మరోవైపు kamala harris కొత్త ఓటర్లపై కన్నేశారు. డెమోక్రాట్లు ఆమెకే ఓటేస్తారు. కానీ జెన్జీ అనుమానంగా ఉన్నారు. గాజా యుద్ధం విషయంలో బైడెన్ విధానాన్ని యువత వ్యతిరేకించారు. దీనికి తోడు బైడెన్ ఏజ్ గ్యాప్ వారిని మరింత దూరం చేసింది. ఈ నేపథ్యంలో kamala harris ద్విముఖ వ్యూహాన్ని ఆవిష్కరించారు. ఏంటా వ్యూహాలు? యువతరాన్ని తన వైపుకు తిప్పుకోవటమే kamala harris మొదటి వ్యూహం. అందులో భాగంగా ఆమె సోషల్ మీడియా ప్లాట్ఫామ్ టిక్ టాక్లో చేరారు. అమెరికన్ యూత్ పెద్ద ఎత్తున వాడుతున్న యాప్ ఇది. ఇప్పుడు ఆమె తన ప్రచారాన్ని మీమ్స్తో హోరెత్తిస్తున్నారు. ఆమె మీమ్స్పై మీరు ఓ లుక్కేయండి.
If I do debate President Trump, I'm sure it'll be a competitive face-off where either one of us could end up on top.
Really?
No, I'd wipe the floor with him.
Well, what we really need is a femininomenon. A what? A femininomenon!
Kamala Harris మొదటి వ్యూహం పనిచేస్తున్నట్టు కనిపిస్తోంది. ప్రచారం నేపథ్యంలో బైడెన్ కూడా టిక్ టాక్ ఖాతాను ఓపెన్ చేశారు. ఈ ఖాతాకు 4,40,000 మంది అనుచరులు ఉన్నారు. ఈ ఖాతాను kamala harris చేజిక్కించుకున్నారు. అంటే ఆమెకు 4,40,000 మంది అనుచరులు లభించారు. అయితే ఇప్పుడు కమలా హ్యారిస్కు ఎంతమంది ఫాలోవర్లున్నారో తెలుసా? 19 లక్షల మంది. కేవలం 5 రోజుల్లో 3 రెట్లు పెరిగారు. సో యువ అమెరికన్లు kamala harris వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ మార్పే kamala harris రెండో వ్యూహానికి తీసుకువెళ్తుంది. kamala harris ఇప్పుడు తాజా విషయంలో పదునైన వ్యాఖ్యలు చేశారు. తాజాగా కమలా హ్యారిస్తో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు భేటీ అయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గాజాలో జరుగుతున్న విధ్వంసంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అమాయక పౌరుల మరణాలు, భయంకరమైన మానవతా పరిస్థితిపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. అయితే Kamala Harris United States vice president బైడెన్తో పాటు ఆమె కూడా యుద్ధానికి మద్దతు ఇచ్చారు. ఇజ్రాయెల్కు బైడెన్ ఆయుధాలను పంపుతూనే ఉన్నారు. ఫలితంగా గాజాలో 38,000 మందికి పైగా పాలస్తీనియన్లు చనిపోయారు. అంటే ఈ యుద్ధంలో kamala harris కూడా భాగస్వామి అన్నమాట. ఆమె తాజాగా చేసిన వ్యాఖ్యలు జెన్ జీని ఆకట్టుకుంటాయా అన్నది తెలియాల్సి ఉంది. తాజాగా అమెరికా అధ్యక్షుల తీరుపై ఓ మీమ్ వైరల్ అవుతోంది. అందులో ప్రతి అధ్యక్షుడికి ఓ విమానం ఉంది. ఒబామా విమానం ముందుకు వెళ్లమని సూచిస్తోంది. ట్రంప్ విమానం అమెరికాను గొప్పగా మార్చాలని సూచిస్తోంది. బైడెన్ విమానం మనం చేయగలమని చెప్తోంది. హ్యారిస్ విమానం బ్రాట్ అని చెప్తోంది. కానీ ఈ విమానాలన్నీ చేస్తున్న పని ఒక్కటే, బాంబులు వేసి వెళ్లిపోతున్నాయి. అంటే నవంబర్లో ఎవరు గెలిచినా అధ్యక్షుల తీరులో మార్పు ఉండదని ఆ మీమ్ ఉద్దేశం. అందుకే అమెరికా అధ్యక్షుల విషయంలో ఎక్కువ ఆశించకపోవడమే మంచిదేమో.